గడివేముల నంద్యాల నుండి ఇక్కడ నంద్యాల తైలాభిషేకానికి వచ్చారు. వారి అన్న ప్రవీణ్ కుమార్ చాలా ఎక్కువ తాగుతూ ఆ, ప్రతి అలవాటు ఉండేది. అదేవిధంగా తన వాళ్ళ వదిన్ని కూడా ఏడవ నెల గర్భవతిగా ఉన్నప్పుడు కూడా తను కొట్టి చాలా బాధ పెడుతూ ఉండేవాడు. అప్పుడు వారి మా అన్న విషయమై దైవజనులతో చెప్పి ప్రార్థన చేయించినప్పుడు దేవుడు వారి జీవితంలో కార్యం చేశారు. ఆ త్రాగుడు సమస్య నుంచి దేవుడు విడుదలనిచ్చాడని, ఇప్పుడు తను మంచిగా మారి చర్చి కూడా ఇక్కడ తైలాభిషేకాన్ని కూడా ప్రతి నెల వస్తున్నాడని తను సాక్ష్యం చెప్తున్నాడు. అలాగే వారి అమ్మగారు కూడా ఇరవై సంవత్సరాల నుంచి ఆ, చాలా బలహీనతగా ఉంటున్నారు. ఏదో తెలియని బాధతో వారు బాధపడుతూ ఉండేవారు. ఎన్నో మంత్రాలు వేయించారు, చాలా దగ్గరలకు తీసుకెళ్లారు, కానీ ఎటువంటి విడుదల లేదు. తర్వాత వారు ఇక్కడ తైలాభిషేకానికి వస్తున్నారు. అప్పుడు ఫిబ్రవరి నెలలో దైవజనులు ఆ, వారికి దర్శనంలో మాట్లాడారు. ప్రశాంత్ దర్శనంలో మాట్లాడినప్పుడు దేవుడు వారి కుటుంబంలో కార్యం చేశారు. తర్వాత తన తల్లికి కూడా ఆ బాధ నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి బాధపడుతున్న ఆ సమస్య నుంచి దేవుడు విడుదలనిచ్చారని చెప్తున్నారు. అలానే కొద్ది రోజుల క్రితం నా తల్లిగారికి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిందని, ఆ, కొంచెం కండిషన్ క్రిటికల్గా ఉందని డాక్టర్స్ చెప్పడం జరిగింది. జరిగినప్పుడు వారి దైవజనులతో వారి తల్లిగారి విషయమై ప్రార్థన చేయించినప్పుడు దేవుడు వారికి స్వస్థతనిచ్చాడు. తర్వాత టెస్ట్ అవి చేయించినప్పుడు రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గా వచ్చినాయని వారి సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక.